కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులను ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేయడం జరిగింది అని డీఎస్పీ శ్రీనివాసులు అన్నారు. ఈ సందర్భంగా ఎల్లారెడ్డి డీఎస్పీ మాట్లాడుతూ, ఎల్లారెడ్డి మండలం తిమ్మాపూర్ గ్రామంలో ఒక వ్యక్తి ఇంట్లో గంజాయి, ఆల్ఫోజోలం ఉన్నట్లు ఎస్ఐ మహేష్కి వచ్చిన సమాచారం మేరకు తనిఖీ చేయడం జరిగింది అని, తనిఖీలో భాగంగా 5 గ్రాముల ఆల్ఫోజోలం దొరికిందన్నారు. ఈశ్వర్ గౌడ్కు ఆల్ఫోజోలం సప్లై చేసిన నారా గౌడ్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని తనిఖీ ముమ్మరం చేయగా గంజాయి, ఆల్ఫోజోలం, క్లోరల్ హైడ్రేట్ దొరికాయన్నారు. కానీ ఈశ్వర్ గౌడ్ నాకు వీటితో ఎలాంటి సంబంధం లేదని, అదే గ్రామానికి చెందిన లక్ష్మణ్ అనే వ్యక్తిపై అనుమానం వ్యక్తం చేయగా లక్ష్మణ్ను విచారించడం జరిగింది. పోలీసుల విచారణలో లక్ష్మణ్ నాకు శ్రీనివాస్ గౌడ్ 15,000 రూపాయలు ఇచ్చి వస్తువులను సంచిని ఈశ్వర్ గౌడ్ ఇంట్లో పెట్టి పోలీసులకు సమాచారం అందిస్తే పోలీసులు వచ్చి ఈశ్వర్ గౌడ్ను అరెస్ట్ చేస్తారని చెప్పడంతో లక్ష్మణ్ని పనిచేశానని ఒప్పుకున్నారని తెలిపారు. గంజాయి 55 గ్రాములు, ఆల్ఫోజోలం 90 గ్రాములు, ఒకటి 190 గ్రాములు, మరో ప్యాకెట్తో పాటు క్లోరోహైడ్రేట్ 140 గ్రాములు లభించడంతో వీటిని సీజ్ చేసి ప్రస్తుతం లక్ష్మణ్ గౌడ్, ఈశ్వర్ గౌడ్లను అరెస్ట్ చేశామని అన్నారు. తిమ్మపూర్ గ్రామానికి చెందిన శ్రీనివాస్ గౌడ్ పరారీలో ఉన్నాడని, నిందితుడిని పట్టుకోవడం కోసం స్పెషల్ టీంను ఏర్పాటు చేసి హైదరాబాద్ పంపినట్లు తెలిపారు.
సరే, మళ్ళీ ఇంకోటి నారాగౌడ్ అని చెప్పేసి అతని యొక్క మామ వరుస అవుతాడు. అతను కూడా అక్కడ ఉండడం జరిగింది. అతన్ని కూడా మనం కస్టడీ తీసుకున్న. నారాగౌడ్ ఏజ్ 42 years, mean 42 సంవత్సరాలు. అయితే
5 గ్రాముల అల్ఫ్రాజోలం రికవరీ అయింది. అదే నారాగౌడ్ నుంచి కూడా 5 గ్రాముల అల్ఫ్రాజోలం రికవరీ అయింది. అదే లక్ష్మణ్ దగ్గర నుంచి, అంటే వారి దగ్గర 15,000 శ్రీనివాస్ గౌడ్ ఇచ్చిండ్రు. అందులో నుంచి 5,000 రూపాయలు కూడా ఖర్చు చేసుకోగా మిగిలిన 10,000 రూపాయలు. అదేవిధంగా అలా శ్రీనివాస్ గౌడ్ తోటి రెగ్యులర్గా మాట్లాడి ఎక్కువ కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఏదైతే డ్రగ్స్ పెట్టినావా లేదా అని చెప్పి కాంటాక్ట్స్ ఉన్నాయి, సిడిఆర్ తీయాల్సి ఉంది కాబట్టి వాళ్ళ సెల్ ఫోన్ కూడా రికవరీ చేయడం జరిగింది. శ్రీనివాస్ గౌడ్ ప్రస్తుతం పరారులో ఉన్నాడు. అయితే ఇది వీనికి ఈ విధంగా కళ్ళు మామూలకు సంబంధించిన విషయాలలో ఈ శ్రీనివాస్ గౌడ్కు ఈశ్వర్ గౌడ్కు మధ్యలో వీళ్ళు గొడవలు ఉన్నాయి. ఈ గొడవలకు సంబంధించి పాత కేసులు కూడా ఇతని ఏమేమి కేసులు ఉన్నాయి ఇతని మీద, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంది, శ్రీనివాస్ గౌడ్ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇవన్నీ కూడా పూర్తిగా మేము తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ ముగ్గురిని ప్రస్తుతం ఈ రోజు అరెస్ట్ చేసి ముగ్గురిని మాత్రం ఈరోజు ఆ కోర్టు ముందు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్ కూడా ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేస్తాము. అదేవిధంగా అతని దగ్గర నుంచి వెళ్ళి ఇంకా ఏమైనా డ్రగ్స్ ముఠాతోటి ఏమైనా సంబంధం ఉందా, అతను ఎందుకోసం ఇవి ఎక్కడ కొనడం జరిగింది, ఏ విధంగా ఇవి తీసుకొచ్చిండు, ఎందుకోసం ఇట్లా చేయాల్సి వచ్చిందనే విషయంలో కూడా పూర్తి వివరాలు నిజాయితీగా జెన్యున్ గానే మేము చేసి న్యాయం జరిగేటట్టు చూస్తాము. Thank you.